ఈరోజు జరుగుతున్న ఎన్నికల సమరానికి ముస్లిం మైనారిటీ సంఘాలు ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముస్లింలు మేలుకోండి, ముస్లింలు జాగో, ముస్లింలు మేలుకోండి అనే నినాదంతో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని ముస్లింలపై అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ ఇస్తే, అదే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అమలు చేస్తూ ముస్లింల ఎదుగుదలకు పాటుపడుతున్నారు. ఎన్నో పథకాలు, గత ప్రభుత్వాలు చేయని అనేక పథకాలు ముస్లింల కోసం పాటుపడుతున్న మహా వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీకు తెలుసు, చట్టసభల్లో అవకాశం ఇస్తే చట్టసభలో మాట్లాడే అవకాశం ఇచ్చిన మహానేత జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ కనీసం 16 మంది చట్టసభల్లో ఉన్నారు మా సభ్యులు. ఎమ్మెల్యేలు కానివ్వండి, తర్వాత మండలి వైస్ ప్రెసిడెంట్స్ కానివ్వండి, చాలామందిని అవకాశం ఇచ్చి రాజకీయంగా ఎదగాలని చట్టసభల్లో అవకాశం ఇచ్చిన మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎన్నో ముస్లింల పథకాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహాయం చేసినా చేయకపోయినా ఆర్థిక ఇబ్బందులు ఉన్న రాష్ట్రం ముస్లింలకు ఎప్పుడప్పుడు వాళ్ళ సంక్షేమాన్ని పాటుపడుతూ మహా వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి ప్రతి నిత్యం ముస్లింలు మమేకమై ముస్లిం అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తిని మనం చూస్తున్నాం. గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం చాలా తేడా కనబడింది. ఒకసారి మనస్సాక్షి ఆలోచించుకోండి. ఏదైతే ముస్లింల పక్షపాతి అని చెప్తుందో ఆ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని మా ముస్లిం సంఘాలు నమ్ముతున్నాయి. అందుకోసం రాబోయే ఎన్నికల్లో మే 13 ముస్లిం సోదరులారా మేలుకోండి, నిజాన్ని తెలుసుకోండి, నిజాన్ని తెలుసుకోండి. మళ్ళీ అవకాశం రాదు. అలాంటి పార్టీకే మనం సపోర్ట్ చేయాలి. అలాంటి పార్టీ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ మాత్రమే అని మా ముస్లిం సంఘాలు నమ్ముతున్నాయి. అందుకోసం మిత్రులారా, ఈ అవకాశాన్ని జార విడవద్దు. ప్రతి ఒక్కరూ ముస్లింలు అందరూ కలిసి ఏకతాటిపై నిర్ణయం చేసుకొని మనకు ఉపయోగపడే పార్టీని మనం ఓటు వేయాలని కోరుతూ ముస్లిం సంఘాల తరఫున మైనార్టీ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిగా నా పేరు సయ్యద్ ఆలం సాహెబ్, కోవలపేట వాసిని. ఇక్కడ ఎంపీల్ని ఎమ్మెల్యేని అత్యధిక మెజారిటీతో గెలవాలని కోరుతున్నాను. వాకిరుద్దావన వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఆమీన్.